Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని మాట చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించున్నట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నువ్వు రేయి మొదటి జామున లేగమంటున్నాడు దేవుడు మనల్ని. ఆయన కూడా ఈ లోకంలో మానవుడిగా ఉన్నప్పుడు చాలా చీకటిగా ఉన్నప్పుడే అని మనం చూస్తాం. మార్కు సువార్త 1 అధ్యాయం 35 వచనంలో ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని మనం చూస్తాం. ఆయన కూడా మనకి ప్రార్థన చేసి ఆయన అడుగు జాడలో నడవమని అనేక సందర్భాల్లో మనకు తెలియచేశాడు. ఈ సందర్భంలో కూడా మనం చూసినట్లయితే ఆయన లేచి ప్రార్థన చేయడానికి చాలా చీకటిగానే పెందల కడనే లేచి ప్రార్థన చేసేవాడిగా దేవుడు మనకి మాదిరికరంగా ఉన్నారు. అయితే దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తున్నది ఏంటంటే, నువ్వు లేచి మొదటి జామున ప్రార్థన చేయి. ఎందు నిమిత్తము ప్రార్థన చేయమంటున్నాడంటే, నీ పసిపిల్లల ప్రాణం కొరకు ప్రార్థన చేయమని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పసిపిల్లల ప్రాణము యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాము, రోదన చేయి స్త్రీలను కనుగొనుడి, వారిని పిలోనంపుడి అని దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ మనం చూస్తాము, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయు నేర్పుడి, ఒకరినొకడు అంగలార్పు విద్య నేర్పుడి, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గంలో యవనులు లేకుండాను వారిని నాశనము చేటకై మరణము మన కిటికీలు ఎక్కుచున్నది, మన నగరుల్లో ప్రవేశించుచున్నది అని. కాబట్టి దేవుడు చెప్తా ఉన్నాడు, పసిపిల్లల ప్రాణం కొరకు, యవనస్తుల ప్రాణం కొరకు దేవుడు మనల్ని రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయమంటా ఉన్నాడు. ఎందుకంటే మనము చాలా అపాయకరమైన స్థితిలో, సాతానుడైతే గర్జించు సింహం వలె ఎవని మృంగుదుమా అని తిరుగులాడుచా ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాము, ఎంత భయంకరమైన వార్తలు వింటా ఉన్నాము. యవన బిడ్డలు అసలు ఏమి, వారికి ఏం తెలియని వయసులో వాళ్ళు ఏం చేస్తున్నారో వారు తెలియకుండా ఎంత భయంకరమైన వార్తలను మనము చదివినప్పుడు, వినినప్పుడు అందరి హృదయాలు ఎంతగానో కలవరపడతా ఉన్నాయి.
పసిపిల్లలే అంతు తెలియని రోగాలతో చనిపోతూ హాస్పిటల్లో ఎంతోమంది చాలా భయంకరంగా ఉన్న పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ మరణ వార్త విన్నా కానీ వాళ్ళు ఎంత వయసు వాళ్ళంటే యవనులే అని కూడా మనము వింటూ ఉన్నాం. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు, వాళ్ళ ప్రాణం కొరకు నువ్వు లేచి ప్రార్థన చేయమని. కేవలము దేవుడు మనకిచ్చిన బిడ్డల కొరకే కాదు, లోకములో ఎంతోమంది యవన బిడ్డలు ఉన్నారు. వారందరూ దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఏ ఒక్కరూ నశించిపోవడము ఆయన చిత్తము కాదని. మరి ఎవ్వరు నశించిపోవడం ఆయన చిత్తం కాదు కాబట్టి ప్రతి వారి కొరకు దేవుడు మనల్ని లేచి మొదటి జామున ప్రార్థన చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి ప్రాణము ఎంతో విలువైనది. ఒక్క ఆత్మ నరకంలో పడ్డం దేవుడికి ఇష్టం లేదు. దాని నిమిత్తం ఆయన సెలవులో ప్రాణత్యాగం చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవములో ఉండాలనే ఆయన కోరుకున్నాడు. ఏ ఆత్మ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ప్రతి ఆత్మ దేవుని యొద్దకు చేరాలని మనము ఉదయకాలమునే లేచి దేవుని సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లుగా వారి ప్రాణము నిమిత్తమే మనం ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఉదయకాల సమయంలో మరో రీతిగా దేవా మాకు ఆజ్ఞాపించిన రీతిగా ప్రభా, రేయి మొదటి జామున లేచి ప్రభా మా బిడ్డల కొరకు ప్రార్థించేవారముగా, యవన బిడ్డల కొరకు ప్రార్థించేవారముగా, పసిబిడ్డల కొరకు ప్రార్థించేవారముగా మేమందరం ఉండుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.